నమస్తే. ఈరోజు మన స్టూడియోకి ముఖ్య అతిథిగా janasena party రాష్ట్ర అధికార ప్రతినిధి రాయపాటి అరుణ గారు వచ్చేస్తున్నారండి. janasena party పొత్తులోకి వచ్చిన తర్వాత, ఒక కూటమిగా ఏర్పడిన తర్వాత జరుగుతున్నటువంటి విషయాల్ని మేడం గారి వాయిస్తో తెలుసుకుందాం. మేడం నమస్తే. మేడం, janasena party బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకున్న తర్వాత పరిణామాలు ఎలా ఉన్నాయి?
నమస్తే అండి. యాక్చువల్ గా పొత్తులు అనేవి ఈసారి పార్టీల కోసం కన్నా కూడా ప్రజల కోసమే వెళ్ళారండి క్లియర్ గా. ఎందుకంటే స్టేట్ మరీ బాగు చేయలేని పరిస్థితిలోకి ఆర్థికంగా, అలాగే లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ పరంగా, ఈ మాదక ద్రవ్యాలు వీటికి సంబంధించి ఎన్నో అంశాల్లో దారుణమైన పరిస్థితికి పడిపోతుంది రాష్ట్రం. వీటన్నిటిని కంట్రోల్ చేయాలి అంటే ఇప్పుడున్న ప్రభుత్వాన్ని కట్టడి చేయడం, అలాగే ఆ వైఎస్ఆర్సీపీ పార్టీ అనే పార్టీని రాజకీయాల నుంచి, ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల నుంచి దూరంగా పెట్టడమే ఇంపార్టెంట్. కాబట్టి ప్రజలకు మంచి జరగాలి అంటే యాంటీ గవర్నమెంట్ ఓటు అనేది స్ప్లిట్ అవ్వకుండా అన్ని పార్టీలు కలిసి ప్రజల కోసం వెళ్లాలన్న ఎజెండాతో పొత్తుల్లోకి వెళ్ళారు. కాబట్టి పొత్తులోకి వెళ్ళిన తర్వాత పొలిటికల్ గా ఎలాంటి డిస్టర్బెన్సెస్ ఉన్నా అవన్నీ సరి చేసుకోవాల్సిన బాధ్యత అన్ని పార్టీల నుంచి అధిష్టానాలు తీసుకుని సరి చేసుకుంటే వెళ్తున్నాయి. ప్రజల్లో మాత్రం దీని గురించి ఎక్కడా చర్చ లేదు. వాళ్ళకి కావాల్సింది మాకు ఏ ప్రభుత్వం ఎలా వచ్చింది అనేది ఏ సామాన్యుడికి అవసరం లేదు. వచ్చిన ప్రభుత్వం మాకు ఏం చేసిందంటే ఏ సామాన్యుడికి అవసరం. దాన్ని బట్టి రేపు పొద్దున వచ్చి కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మాకు ఏం చేస్తారన్న దాని మీద ప్రజలు కాన్సన్ట్రేషన్ పెట్టుకుంటున్నారు తప్ప కూటమిగా వచ్చారా సింగిల్ గా వచ్చారా అనేది ఏ సామాన్యుడు ఆలోచించట్లేదు. కాబట్టి పొత్తుల వల్ల పార్టీలకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఈ పొత్తుల వల్ల ఇబ్బంది కలుగుతున్న పార్టీ ఏదైనా ఉందంటే వైఎస్ఆర్సీపీ పార్టీ మాత్రమే.
కానీ కొంతమంది విమర్శకులకి మీరు ఖచ్చితంగా సెంటర్ ఆఫ్ the point అవుతున్నారు మేడం. ఎందుకంటే 2019లో టీడీపీతో జత కలిసి, తర్వాత ఎన్నికలైన తర్వాత విడిపోయి, తర్వాత బీజేపీతో కలిసి, తర్వాత ఇప్పుడు మళ్ళీ టీడీపీతో కలవడం అనేది ఈ యొక్క ఆ జర్నీని విమర్శించే వాళ్ళకి ఖచ్చితంగా అవకాశం ఇచ్చినట్టే కదా.
ముమ్మాటికి అండి. ఇప్పుడు విమర్శకులు అనేవాళ్ళు మనం ఏమి చేసినా రూపాయికి ఒకవైపు ఒకరు చూస్తే రెండో వైపు ఇంకొకరు చూసారు లాగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు విమర్శలు చేస్తూనే ఉంటారు. కానీ ప్రజల కోసం పొత్తులోకి వెళ్ళిన పార్టీలు క్లియర్ గా నేను చెప్తాను, టీడీపీతో గతంలో విభేదించారు అంటే ఆ రోజు కూడా ప్రజల కోసం విభేదించారు పవన్ కళ్యాణ్ గారు. అమరావతి ఇష్యూ మీదే ఫోకస్ చేసి మిగతా ఇచ్చిన హామీల్ని విస్మరించారన్న కాన్సెప్ట్ తోటి, అలాగే అమరావతి భూమికి సంబంధించి బిల్ అనేది మద్దతు తెలిపిస్తే అసెంబ్లీలో ఇప్పుడు తర్వాత రైతులకు ప్రాబ్లం ఉండదనే కాన్సెప్ట్ మీద విభేదించారు పవన్ కళ్యాణ్ గారు. ఆ తర్వాత ఫర్దర్ గా జగన్మోహన్ రెడ్డి వచ్చాక ఏదైతే పవన్ కళ్యాణ్ గారు డిమాండ్ చేశారో ఆ డిమాండ్ నెరవేర్చకపోవడం మూలంగానే వాళ్ళ అమరావతి రైతులు రోడ్డు మీద ఉన్నారన్న విషయం మనందరికీ తెలిసిందే. ఇట్లాంటి సమస్యలు రాకూడదని ఆయన ముందుగా వాటికి సంబంధించి విమర్శించి, మీరు నేను మద్దతు ఇచ్చేటప్పుడు మీరు నాకు ఏ హామీలు అయితే ఇచ్చారో ప్రజలకు సంబంధించి వాటిని నెరవేర్చడంలో వెనకంజ వేశారు కాబట్టి నేను మీతో విభేదిస్తున్నానని చెప్పేసి ఓపెన్ గానే చెప్పి విభేదించారు. ఆయనకి ఏదైనా పదవులు కావాలనో లేదా ఇంకొక లబ్ధి చేకూరాలనో అది నాకు మీరు ఇవ్వలేదని చెప్పేసి కాన్సెప్ట్ పవన్ కళ్యాణ్ గారు విభేదించారు టీడీపీతో. క్లియర్ గా ప్రజల కోసం మాత్రం విభేదించారు. ఆ తర్వాత బీజేపీతో పొత్తు అనే కాన్సెప్ట్ వచ్చినప్పుడు బీజేపీతో ఇప్పటికీ పొత్తులోనే ఉన్నాం, బీజేపీతో ముందు కూడా పొత్తులో ఉండాలని కోరుకుంటున్నాం. కారణం ఏంటి అంటే బీజేపీ సెంటర్ లో ఇంకొక 10 years పాటు కూడా బీజేపీ ఉండే వేసు పొలిటికల్ గా దేశంలో కనిపిస్తున్నాయి. సెంట్రల్లో ఏ పార్టీ ఉంటే రాష్ట్రంలో ఆ పార్టీ మద్దతు ఇవ్వాలి కాబట్టి నిధులు ఏమైనా రావాలి అంటే ఈజీగా రాష్ట్ర గవర్నమెంట్ కి సంబంధించి కేంద్ర గవర్నమెంట్ నుంచి పొత్తు అనేది కంపల్సరీ. పైగా ఆ టైంలో మేము పొత్తులోకి వెళ్ళిన సందర్భం ఏంటి అంటే, రాజకీయంగా ఎలా ఎదగాలి అనే దానికన్నా కూడా రాజకీయంగా ఎలా తొక్కాలి అనే ఆలోచనలో ఉన్నటువంటి ఒక నాయకుడు అధికారంలోకి వచ్చాడు 2019లో జగన్మోహన్ రెడ్డి. అట్లాంటి వ్యక్తి నుంచి కార్యకర్తల్ని, క్యాడర్ని కాపాడుకోవాలి అంటే ఒక సామాన్యుడైనటువంటి వ్యక్తి, కేవలం పొలిటికల్ గా కాకుండా ఫిలిం ఫేమ్ ఉండి సేవా మార్గం ద్వారా ప్రజల మనసుల్లో ఒక స్థానాన్ని సంపాదించుకున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు పెద్దగా రాజకీయ మూలాలు ఉన్నటువంటి నాయకుల్ని పార్టీలోకి తీసుకోలేదు కాబట్టి సామాన్య కార్యకర్తలను తీసుకొని వాళ్ళని కాపాడుకోవాలంటే ఒక పెద్ద పార్టీ యొక్క సపోర్ట్ అవసరం కాబట్టి ఆ రోజు బీజేపీ పార్టీ సపోర్ట్ తీసుకున్నారు. ఫర్దర్ గా రాష్ట్ర ప్రయోజనాల కోసం కూడా ఆ పార్టీ యొక్క అవసరం ఉంది కాబట్టి కంటిన్యూ చేస్తున్నారు, చేస్తారు కూడా ఇక మీదట. ఇప్పుడు మనం టీడీపీతో ఎందుకు కలిసామంటే ఈ రోజు కూడా రాష్ట్ర ప్రయోజనాల కోసమే కలుస్తున్నాము. ఎందుకంటే రాష్ట్రానికి ఏం చేశాను నేను, నెక్స్ట్ జనరేషన్కి ఏమి ఇచ్చాను నేను అని ఆలోచించే ఒక రాజకీయ నాయకుల నుంచి భిన్నంగా జగన్మోహన్ రెడ్డి అనే ఒక వ్యక్తి ఇవాళ నేను ఎంత తిన్నాను, ఈ రోజు చిల్లర ఎంత వేసాను, నెక్స్ట్ జనరేషన్ ఎలా పోతే నాకెందుకు, నా వెనకాల ఎంత ఆస్తులు కూడబెట్టుకున్నాను, నాకు ఎదురొచ్చిన వాళ్ళు ఏ విధంగా భయపెట్టి నా కంట్రోల్ తెచ్చుకుంటున్నాను అనే కాన్సెప్ట్ తో ఉన్న ఆలోచన ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి వచ్చాడు. కాబట్టి ఇతన్ని ఇప్పుడు అధికారం దించాలి అంటే అతనికి ఆల్రెడీ సాలిడ్ గా కమ్యూనిటీ బేస్ చేసుకుని, క్యాస్ట్ బేస్ చేసుకుని, డబ్బు బేస్ చేసుకుని ఒక సాలిడ్ ఓట్ బ్యాంక్ అనేది వాళ్ళ తండ్రి నుంచి అతనికి వచ్చింది. అలాగే సీనియర్ కాంగ్రెస్ నుంచి అతనికి వచ్చింది. తర్వాత ఈ కోడికత్తి, బాబాయ్ హత్య, తండ్రి హెలికాప్టర్ మారడం, ఇలాంటి ఎన్నో ఆస్పిరెంట్స్ అన్ని ఆయన కలిసి రావడం మూలంగా ఒక సాలిడ్ ఓట్ బ్యాంక్ అనేది ఆయనకు ఉండిపోయింది. వీటిని బ్రేక్ చేసి అధికారంలోకి కూటమి రావాలి అన్నా, వైఎస్ జగన్మోహన్ రెడ్డిని అధికారం దించాలి అన్నా డెఫినెట్ గా టీడీపీతో పొత్తు అనేది అవసరం రాష్ట్ర ప్రజల కోసం. కాబట్టి ఇవాళ టీడీపీతో పొత్తులోకి వెళ్ళారు. దీంట్లో ఎక్కడా మా పవన్ కళ్యాణ్ గారి స్వార్థం కానివ్వండి, పార్టీ స్వార్థం కానివ్వండి, పార్టీలో క్యాడర్కి లబ్ధి చేకూర్చడం కానివ్వండి, ఎక్కడా లేదు. కేవలం ప్రజల కోసం ప్యూర్ గా వెళ్ళినటువంటి ఒక నిస్వార్థమైనటువంటి రాజకీయ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు.
మేడం, ప్రజల కోసం అంటున్నారు, కూటమిగా ఏర్పాటు పడ్డారు. అయితే ఒకప్పుడు రాష్ట్రం విడిపోయిన తర్వాత ఫస్ట్ ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఒకటే వేదికపై ఆ రోజు ప్రధానిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు వాళ్ళు స్పెషల్ స్టేటస్ ఇవ్వలేదు, సేమ్ టైం స్పెషల్ ప్యాకేజ్ ఏదో అన్నారు. సో ప్యాకేజ్ తీసుకుంది ఆయన, ఇచ్చింది ఆయన, ఒకటే వేదిక మీద ఉన్నారు. ఆ రోజు ఆంధ్ర రాష్ట్రానికి నష్టం జరిగింది, అది ఒప్పుకుంటారు. కాబట్టి ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు విభేదించి బయటకు వచ్చారు కాబట్టి మళ్ళీ వాళ్ళతోనే జత కలవడం అనేది కొంచెం విమర్శకులకు దారితీస్తుంది కదా.
బీజేపీతో జత ఇప్పుడు కలవట్లేదు. ఇప్పుడు టీడీపీ కలిసింది అంటే అది వాళ్ళ సైడ్ నుంచి ఆన్సర్ చేసుకోవాల్సిన విషయం. క్లియర్ గా దానికోసం పవన్ కళ్యాణ్ గారు బీజేపీతో టీడీపీతో మధ్య సఖ్యత కుదర్చాలని 100% ప్రయత్నించారు, దాన్ని సక్సెస్ అయ్యారు. కారణం ఏంటంటే రాష్ట్రం కోసం బీజేపీ సపోర్ట్ అవసరం, రాష్ట్రం కోసం టీడీపీ సపోర్ట్ అవసరం, వీళ్ళిద్దరిని కలపడం, అలాగే ప్రజల కోసం జనసేన అవసరం ఉంది కాబట్టి దీన్ని ట్రై చేశారు. స్పెషల్ స్టేటస్ అనేది గతంలో రాష్ట్రం కోసం రావాలని ప్రయత్నాలు చేశారు, దాని మీద పెద్ద పోరాటాలు చేశారు. ఆ తర్వాత ప్రజలు ఈ జగన్మోహన్ రెడ్డి అదే కాన్సెప్ట్ అధికారంలోకి వస్తే ప్రతిపక్షంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి స్పెషల్ స్టేటస్ మెడలు వంచి తెస్తానని చెప్పేస్తే ఓట్లేశారు. ఓట్లేసి గెలిపించిన తర్వాత ఇవాళ స్పెషల్ స్టేటస్ గురించి ఊసే ఎత్తకపోయినా సరే ప్రజలెవరు దాని గురించి పట్టించుకోవట్లేదు. స్పెషల్ స్టేటస్ వచ్చినా, స్పెషల్ ప్యాకేజ్ తీసుకున్నా ఫర్దర్గా రాష్ట్ర ప్రజలు వాంటెడ్గా తాము కోరుకునేది ఏంటంటే మంచి ఉద్యోగాలు, రైతులకు మంచి పంట సాయము, భద్రత, రాష్ట్రంలో ప్రాజెక్టులు నిర్మాణాలన్నీ పూర్తవడం, ఇలాంటి ఎన్నో అంశాలు. ఇవి జనరల్ గా లైవ్ లో నువ్వు ఏ విధంగా తీసుకొచ్చావు వాళ్ళకి అనేది సామాన్యుడికి అవసరం లేదు. బట్ ఇవి ఇచ్చావా లేదా అన్నదే వాళ్ళకి అవసరం. వీటిని తీసుకురావడానికి అవసరమైనటువంటి స్పెషల్ స్టేటస్ అయినా స్పెషల్ ప్యాకేజ్ అయినా సరే రెండు పార్టీల యొక్క విభేదాల మధ్య, రెండు పార్టీల యొక్క ఆమోదాల మధ్య డిఫరెన్స్ అనేది ఇప్పటివరకు జరిగింది. ఈ రోజు రాష్ట్ర ప్రజలకు కావాల్సింది అభివృద్ధి. అభివృద్ధి దిశగా వెళ్ళాలి అంటే కూటమి అధికారంలోకి రావడం అవసరం. అలాగే బీజేపీతో కూడా స్పెషల్ స్టేటస్ తెస్తారా, లేదంటే రాష్ట్ర పరిస్థితులను చూపించి ఇంకా స్పెషల్ ప్యాకేజ్ అదనంగా ఏమైనా నిధులు కేటాయించేలాగా చేసి చేస్తారా అనేది ఆఫ్టర్ విన్నింగ్ డిసైడ్ చేసుకోవాల్సిన అంశం. బట్ ప్యూర్ గా ఒక మాట అయితే కూటమి తరపు నుంచి ప్రజలకు హామీ ఇస్తుంది ఏంటి అంటే, మీరు ఏవైతే ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి మీరు కోరుకుంటున్నారో మీ అభివృద్ధి, మీ ఉద్యోగాలు, మీ భద్రత, దీర్ఘకాలికంలో మీ భవిష్యత్తు, వీటన్నింటికి సంబంధించిన భరోసా మీకు ఉమ్మడి పార్టీ ఇవ్వబోతుంది. అది మాత్రం చెప్పగలను క్లియర్ గా.
మినీ మేనిఫెస్టో రిలీజ్ చేయక ముందు వరకు పవన్ కళ్యాణ్ గారు ఏకైక నినాదం జగన్మోహన్ రెడ్డిని దించడం, ఇది తప్ప ప్రజలకి నేను ఏం చేస్తాను స్పష్టంగా చెప్పలేదు అనేది ఒక పెద్ద కామెంట్ ఉంది. మినీ మేనిఫెస్టో అంటే చంద్రబాబు నాయుడుతో జత కట్టిన తర్వాతనే మేమేం చేస్తాము అనే ఒక 6 పాయింట్లు రిలీజ్ చేశారు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని అటాక్ చేయడం కోసమే పార్టీ పెట్టినట్టుగా ఆయన శైలి ఉందనేది ఒక పెద్ద కామెంట్. దీనికి మీరేమంటారు?
ముమ్మాటికి నేను దీన్ని వ్యతిరేకిస్తానండి. రాష్ట్రంలో ఆడబిడ్డలు మిస్ అయ్యారని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ పాయింట్ రేస్ చేశారు. రేస్ చేసింది ఎవరి వల్ల మిస్ అయ్యారు? డేటా కలెక్ట్ చేయడం వల్ల, ఆ డేటాలో ఉన్నటువంటి లోపాలను అక్రమార్కులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు యూజ్ చేసుకోవడం వల్ల మహిళలు మిస్ అవుతున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ లో కూడా దానికి సంబంధించి పూర్తి సమాచారం లేకుండా, దాని మీద పూర్తిగా నిఘా అనేది పెట్టకుండా, కంట్రోల్ అనేది లేకుండా పోతుంది. పోలీస్ వ్యవస్థ పూర్తిగా ప్రతిపక్షాలను కట్టడి చేయడానికి పరిమితమైంది తప్ప నేరాలను కంట్రోల్ చేయడానికి వాళ్ళ దగ్గర సమయము, సిబ్బంది లేని పక్షంలో దీన్ని మహిళలు మిస్ అవడానికి ఈ ప్రాసెస్ అంతటి జరగడానికి కారణం ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి క్లియర్ గా. ఎందుకంటే వాలంటీర్ల ద్వారా పర్సనల్ డేటా సేకరిస్తుంది జగన్మోహన్ రెడ్డి. అక్కడి నుంచి హైదరాబాద్ లో ఉన్నటువంటి ఒక వ్యవస్థకి డేటా మొత్తం చేరవేస్తుంది జగన్మోహన్ రెడ్డి. ఆ పోలీసుల మీద విపరీతమైన ఒత్తిడి తీసుకొచ్చి ప్రతిపక్షాలను కట్టడి చేయడానికి వాళ్ళ జీవితకాలంతో ఉపయోగించేలా చేస్తుంది జగన్మోహన్ రెడ్డి. సరైన వ్యవస్థని ఇప్పటి వరకు ప్రజల కోసం వినియోగించకుండా అతని పర్సనల్ నీడ్స్ మాత్రమే యూజ్ చేసుకోవడం జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఈ మహిళల మిస్సింగ్ అనే కాన్సెప్ట్ మీద టార్గెట్ చేయాల్సింది ఎవరిని? జగన్మోహన్ రెడ్డిని. అలాగే రైతుల మరణాలు, గత ప్రభుత్వం ఉన్నప్పుడు స్వల్ప సంఖ్యలో ఉన్నటువంటి మరణాలు జగన్మోహన్ రెడ్డి చేత తీవ్ర స్థాయిలో పెరిగిపోయాయి. కౌలు రైతుల ఆత్మహత్యలు అనేవి పెరిగిపోయాయి, గతంలో ఎప్పుడు లేనంత విధంగా పెరిగిపోయాయి. దీనికి సంబంధించి రైతులకి కేంద్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండా రాష్ట్ర ప్రభుత్వం నుంచి 12,000 ఇస్తానని చెప్పేసి హామీ ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి. ఆ హామీని విస్మరించింది జగన్మోహన్ రెడ్డి. సమయానికి పంట కొనని జగన్మోహన్ రెడ్డి, కనీసం గోనె సంచులు కూడా ప్రొవైడ్ చేయలేని పరిస్థితుల్లోకి వెళ్ళింది జగన్మోహన్ రెడ్డి. రైతుల మరణాల గురించి ఎవరిని టార్గెట్ చేయాలి? అప్పుడు జగన్మోహన్ రెడ్డి టార్గెట్ చేయాలి. ఇలా ఎన్ని అంశాలైతే రాష్ట్రంలో ఇవాళ ఒక తీవ్ర స్థాయికి వెళ్ళిపోయినాయి ప్రజలు హింసించేలాగా, వాటన్నింటికి కారణం జగన్మోహన్ రెడ్డి కాబట్టి, అతని అసమర్థ పరిపాలన కాబట్టి అతన్ని టార్గెట్ చేశారు పవన్ కళ్యాణ్ గారు. అధికారంలో ఉన్న పార్టీని కాకుండా ఇంకెవరిని టార్గెట్ చేయాలి పవన్ కళ్యాణ్ గారు? దానికి ప్రభుత్వాన్ని టార్గెట్ చేశారు.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కరి పాకెట్లో గెలిపాడు ఆర్థికంగా. ప్రతి ఒక్కరికి ఇంటింటికి లక్షలు అమౌంట్లు ఇచ్చుకుంటూ అది సంక్షేమం కింద అందరినీ మార్కెటింగ్ చేసినటువంటి మాట చెప్తున్నారు కూడా, అంటే ప్రతిపక్షాలు. అయితే దీన్ని ఎదుర్కొని మీరు ఏ విధంగా ప్రజల్లోకి వెళ్ళగలరు?
సింపుల్ అండి. మీరు అన్నారు ఇప్పుడు ప్రతి ఒక్కరు పాకెట్ లోకి జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడని చెప్పేసి, మాకు అక్కడే ఒక ఆన్సర్ ఉంది. రూపాయి రూపాయల పాకెట్ లోకి వెళ్ళిపోయి పాకెట్ కింద నుంచి 100 రూపాయల బయటకు వెళ్ళిపోయాడు జగన్మోహన్ రెడ్డి. ఈ విషయం ప్రజలందరికీ తెలుసు. ఒక పథకం పేరుతోటి 10 రూపాయలు ఇచ్చి పెంచిన ధరలు, వేసిన ట్యాక్సులు, కొనని ధాన్యాలు, అలాగే విస్మరించిన హామీలు, ఇవ్వని ఉద్యోగాలు, వెయ్యని రోడ్లు, పూర్తి చేయని ప్రాజెక్టులు, వీటన్నింటి రూపంలో వేల లక్షల రూపాయలు జేబు కింద నుంచి లాగేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇది చాలు మాకు.
అయితే వాలంటీర్ల మీద గతంలో పవన్ కళ్యాణ్ గారు చేసిన విమర్శలు అయితే ఏదైతే ఉన్నాయో ఆ రోజు వాలంటీర్లు కూడా తిరిగి పవన్ కళ్యాణ్ గారిని విమర్శించారు. కానీ ఈరోజు అదే వాలంటీర్లు ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా సస్పెండ్ అవుతూ వస్తున్నారు. దీని మీద మీరు కామెంట్?
వాలంటీర్లు అందరూ కూడా ఆ రోజు పవన్ కళ్యాణ్ గారిని విమర్శించలేదు. ఎవరో కొంతమంది జనసేనకి వ్యతిరేకంగా, అలాగే జగన్మోహన్ రెడ్డికి తాళం వేసి కొంతమందిని మాత్రమే యూజ్ చేసుకుని అట్లాంటి పనులు చేశారు తప్ప, ఆ టైంలోనే మాకు చాలా మంది వాలంటీర్లు కాంటాక్ట్ అయ్యారు, మాకు కాంటాక్ట్ లో వచ్చారు డైరెక్ట్ గా. మా దగ్గర నుంచి డేటా తీసుకున్న మాట నిజమేనండి, మమ్మల్ని ఇసిగిస్తున్నారు, ఇంకా అసలు మాకు ఇస్తున్న జీతం 5,000 అయితే మమ్మల్ని రకరకాల పనులకు వాడుకుంటున్నారు, వేరే పనికి వెళ్ళలేకపోతున్నాము, అలాగని ఇదే కంప్లీట్ గా చేసినా సరే మాకు జీతాలు పెరగని పరిస్థితి, ఇట్లా ఎన్నో రకాల ఇబ్బందులు మాకు ఉన్నాయి. మమ్మల్ని ఉద్యోగులుగా చేర్చి ప్రతిపక్షాలకి మమ్మల్ని టార్గెట్ అయ్యేలాగా చేశాడు. సొంత పార్టీ వాళ్ళు మమ్మల్ని హెరాస్ చేస్తున్నారు, ప్రతి లోకల్ నాయకుడు మమ్మల్ని పెత్తనం చేస్తారు, మాకు ఇది హెరాస్మెంట్ లాగా ఉందని చెప్పేసి అప్పట్లో చాలా మంది వాలంటీర్లు మమ్మల్ని కాంటాక్ట్ అయ్యారు. అలాగే ఇవాళ కూడా చాలా మంది ఎప్పుడు వైసీపీ దిగిపోయిద్దా అని ఎదురు చూస్తున్న వాలంటీర్లు ఎక్కువ మంది ఉన్నారు. ఎందుకంటే 5,000 జీతం అనేది వాళ్ళ లైఫ్ లో ఏ విధంగా సరిపోదు. ఇప్పుడు వీడు తిప్పుతారు పనులకి, దగ్గరలో టౌన్ ఏదంటే ఆ టౌన్ 10 సార్లు తిరగాలి, లోకల్ నాయకుడు ఎక్కడ ఉంటాడో వాడి దగ్గర 10 సార్లు తిరగాలి, లబ్ధిదారులు ఎవరుంటారు వాళ్ళ దగ్గరికి పదే పదే వీళ్ళు రకరకాలుగా ఆ పార్టీ వాళ్ళకి ఇచ్చారా, ఈ పార్టీ వాళ్ళకి ఇచ్చారా, వాళ్ళకి ఎందుకు ఇచ్చారు, వీళ్ళకి ఎందుకు ఇవ్వాలని రకరకాల లోకల్ నాయకులు పెత్తనం చేస్తుంటారు. ఈ పెత్తనం ద్వారా వాళ్ళు తిరిగి తిరుగుడికే 5,000 సరిపోవట్లేదంట ఛార్జీలకు కూడా. అట్లాంటప్పుడు ఆ ఉద్యోగం ఎందుకంటే వాళ్ళు ఇంకో పనికి వెళ్ళడానికి కష్టం. ఎక్కడో పనిలో ఉన్నప్పుడు ఎవరో ఫోన్ చేస్తాడంట లోకల్ నాయకుడు, మేము అలా చెప్పాం కదా నీకు ఎందుకు చేయలేదు, నువ్వు ఏడన్నా ఇమీడియట్ గా రా అంటాడు. ఇట్లాంటి సిచ్యువేషన్స్ అన్ని వాళ్ళు ఫేస్ చేస్తున్నారు కాబట్టి ఈ ప్రభుత్వం దిగిపోవాలి, నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం మంచి జీతం ఇచ్చే ఉద్యోగం వాళ్ళకి కల్పించాలని చెప్పేసి వాళ్ళ వాలంటీర్లు ఎక్కువ ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఇవాళ ఈ ప్రభుత్వం చేస్తున్న తప్పులు కూడా పాపం వాళ్ళే బలవుతూ ఉన్నారు. నిన్న మొన్నటి వరకు స్థానికంగా ఉన్న ఆపోజిట్ పార్టీలు లబ్ధిదారుల ద్వారా పన్నులు తిని వాలంటీర్లే ఇవాళ ఈ ప్రభుత్వం చెప్పే పనులు చేస్తూ సస్పెండ్ అవుతుంది వాలంటీర్లు. అన్ని రకాలుగా కూడా వాలంటీర్లే టార్గెట్ చేయబడ్డారు ఈ ప్రభుత్వంలో. కాబట్టి వాళ్ళు ఎదురు చూస్తున్నారు ఈ ప్రభుత్వం దిగిపోతే బాగుంటుంది తొందరగా.
యువత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో యువత బాగా డ్యామేజ్ అయింది. ఎప్పుడు లేనటువంటి విధంగా యువతకి జాబులు ఇవ్వడంలో విఫలమైంది. డిఎస్సి ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానని చెప్పి మాట తప్పారు. కానీ మొన్న ఈ మధ్య లేటెస్ట్గా డిఎస్సిని రిలీజ్ చేశారు. దాని మీద కూడా మళ్ళీ యువత తీవ్రమైనటువంటి విమర్శలు చేశారు, మమ్మల్ని రోడ్ల పాలు చేశారు అన్నట్టుగా మాట్లాడారు. దీని మీద మీ కామెంట్ ఏంటి?
కామెంట్ కాదండి, వాళ్ళ ఆవేదన. నాకు ఇదిగో నంబర్ ఆఫ్ మెంబర్స్ నాకు ఆల్రెడీ మెసేజ్ పెట్టున్నారు, మా సమస్య ఇదండి, మీ వాయిస్ ద్వారా దీన్ని వినిపించండి అని చెప్పేసి. దాన్ని సెల్ఫ్ వీడియో చేద్దాం అనుకున్నాను, మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను. డిఎస్సి హడావిడిగా అతను పొలిటికల్ స్టంట్స్ కోసం, ఓట్ల కోసం ఇప్పటికిప్పుడు రిలీజ్ చేశాడు. బట్ ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులందరూ కూడా సెకండ్ గ్రేడ్ చేస్తున్న వాళ్ళు అప్పర్ గ్రేడ్ రాసుకోవాలని చెప్పేసి కానివ్వండి, లేదంటే ఏదో ఒక చిన్న చిత్తగా ఉద్యోగాలు చేసుకుంటూ ప్రస్తుతానికి పార్ట్ టైం గా ఈ ఎలక్షన్ ఫీవర్ వల్ల ఉండి వాళ్ళు సరిగ్గా ప్రిపేర్ అవ్వలేక ఈ టెన్షన్స్ లో ఉండిపోయి ఈ ఎగ్జామ్స్ ఇదంతా ఈ హడావిడి సెక్షన్ లో ఈ డిఎస్సి ప్రిపేర్ అవ్వాలన్న అభ్యర్థులకు టైం దొరకట్లేదు. కేవలం పొలిటికల్ స్టంట్ గా మాత్రమే ఇప్పుడు నోటిఫికేషన్ రిలీజ్ చేసి డ్రామాలు ఆడుతున్న జగన్మోహన్ రెడ్డి యొక్క ఈ కుటిల మనస్తత్వాన్ని ఆలోచించి ఎలక్షన్ కమిషన్ అయినా సరే ఈ విషయాన్ని క్యాన్సిల్ చేసి ఆఫ్టర్ ఎలక్షన్ డిఎస్సి నోటిఫికేషన్ అనేది వచ్చేలాగా చేయాలని చెప్పేసి పెద్ద ఎత్తున డిఎస్సి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులందరూ కూడా కోరున్నారు. ఈ విషయం కనుక ఫర్దర్ గా పెద్దవాళ్ళ దగ్గరికి ఎవరి దగ్గర వెళితే దయచేసి దీని మీద చర్యలు తీసుకొని ఈ డిఎస్సి నోటిఫికేషన్ నిలుపుదల చేసి ఆఫ్టర్ ఎలక్షన్ దీన్ని విడుదల చేయాలని చెప్పేసి అయితే నేను ఆ డిఎస్సి అభ్యర్థుల తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాను సార్. పెద్ద ఎత్తున వాళ్ళందరి వాయిస్ ఇది మా దగ్గరకు వచ్చింది. అధిష్టానం దృష్టికి కూడా, అంటే పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళమని చెప్పేసి పెద్ద ఎత్తున నాకు మెసేజ్లు, వాట్సాప్లు, ట్విట్టర్లో మెసేజ్లు పెట్టున్నారు చాలా మంది. కాబట్టి ఈ మీడియా ముఖంగా నేను ఈ విషయాన్ని బయటకు పెడుతున్నాను. ఇది డెఫినెట్ గా పొలిటికల్ స్టంట్, వాళ్ళని ఆదుకోవాలని వాళ్ళ ఉద్యోగాల కోసం చేసిన స్టంట్ అయితే కాదు.
గత కొన్ని సంవత్సరాలుగా ప్రతి ప్రభుత్వం ఎలక్షన్లో అంటే ప్రభుత్వం మాకు అధికారం రావాలి అని అంటే సంక్షేమం కింద దీని మీద మీరు ఎలా స్పందించబోతున్నారండి? ఇది మంచిదేని అంటారా ఈ పద్ధతిలో?
మా అధ్యక్షులు గారు గతంలో చెప్పారు, ఇప్పుడు చెప్పారు, మేము కూడా అదే చెప్తాము. సంక్షేమం ఎంత ఇంపార్టెంట్, అభివృద్ధి అనేది కూడా అంతే ఇంపార్టెంట్. తక్షణం ఆపదలో ఉన్న వాడిని రక్షించడం ఎంత ఇంపార్టెంట్, ఫర్దర్ గా ఆపద అనేది మళ్ళీ అక్కడ లేకుండా ఇంకొకసారి క్రియేట్ అవ్వకుండా లాంగ్ టర్మ్ లో బాగు చేసేలాగా చర్యలు చేపట్టడం కూడా అంతే ఇంపార్టెంట్. అందులో భాగంగానే ఇవాళ ఆకలిగా ఉన్న వాడికి సంక్షేమ పథకాల పేరుతో అన్నం పెడుతున్నారు, దాన్ని మేము కాదనట్లా. కానీ మళ్ళీ ఆకలి అయితే నీ వైపే వచ్చి చేతులు జోడించకుండా నువ్వు ఆకలి తీర్చడానికి మళ్ళీ ఇంకొకటి దగ్గరికి వెళ్ళి అప్పుల పేరుతో చేతులు జోడించి మళ్ళీ ఆ భారాన్ని తీసుకొచ్చి ఆకలితో ఉన్న వాడి నెత్తి మీద మోపకుండా రాష్ట్రంలో సంపద ఏ విధంగా సృష్టించగలవు, దీర్ఘకాలికంగా రాష్ట్రానికి ఆదాయం వచ్చే ప్రణాళికలు ఎలాంటివి చేయగలన్న దాని మీద ఏ నాయకత్వం అయినా సరే కాన్సన్ట్రేట్ చేయాలి. దీనికి పూర్తిగా మేము కట్టుబడి ఉన్నాము. రేపు పొద్దున ఉమ్మడి ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చినా సరే జనసేన వాయిస్ బిగ్గరగా మిగతా పార్టీల దగ్గర వినిపించేది ఈ రెండు వాయిస్లే ఉంటుంది. సంక్షేమంతో పాటుగా కూడా అభివృద్ధి అనేది ఇంపార్టెంట్. మీరు పథకాలు ఇవ్వండి, మేము కాదను. పథకాలతో పాటు ఆ పథకాల లబ్ధిదారులు ఏటికి ఏడు దాని మీద డిపెండ్ అయ్యే వాళ్ళ సంఖ్య తగ్గిస్తూ అభివృద్ధి పెరిగే వాళ్ళ సంఖ్య పెంచుకుంటూ వెళ్ళండి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం.
pawan kalyan గారు janasena party అధినేత, పిఠాపురం నుంచి పోటీ చేయబోతున్నారు. మొన్నటి వరకు అలిగినటువంటి వర్మ గారు కూడా ఇప్పుడు సర్దుకున్నట్టున్నారు. అయితే వీళ్ళిద్దరు కలిసి ప్రజల్లోకి పోయేటప్పుడు ఇంకొక చిన్న ఈ మధ్య వచ్చిన రూమర్ ఏంటి అంటే, ఎట్టి పరిస్థితుల్లోనూ pawan kalyan గారిని ఓడించడానికి 1 లక్ష మంది సైన్యాన్ని అపోజిషన్ వాళ్ళు అక్కడ దించారని చెప్పి కొన్ని పత్రికలు కూడా రిలీజ్ చేశారు. దీన్ని మీరు ఎలా ఎదుర్కోబోతున్నారు?
ప్రజలు ఎదురు తిరిగితే, ప్రజలు బలంగా అనుకుంటే ఎంతమంది సైన్యం దిగినా, ఎంతమంది మంత్రులు వెళ్ళినా, ఎంతమంది కుల సంఘాల నాయకులు వెళ్ళినా ప్రజా అభిప్రాయాన్ని, ప్రజల నిర్ణయాన్ని దాటి వెళ్ళలేమని చెప్పేసి మేము బలంగా నమ్ముతాము. ఇవాళ పిఠాపురం ప్రజలు చేసుకున్న అదృష్టం, నాలాంటి మీలాంటి వాళ్ళు చేసుకున్న దురదృష్టం ఏంటంటే పిఠాపురంలో మనకు ఓటు లేకపోవడం, వాళ్ళకు ఓటు ఉండడం. ప్రపంచంలో మంచి వ్యక్తులు అని చెప్పుకోగలిగే వాళ్ళు ఒక వ్యక్తి అయినటువంటి pawan kalyan గారు దేశంలో రాజకీయం అంటే ఇలాగే చెయ్యాలి అని నేర్పుతూ యువతరాన్ని అధికారంలో రాజకీయాల్లోకి తీసుకొస్తున్నటువంటి ఒక నాయకుడు pawan kalyan గారు. సమాజ సేవతో పాటుగా కూడా సామాజిక భద్రత నా బాధ్యత నమ్మినటువంటి ఒక నాయకుడు పేదోడిని కులం మతం చూడకుండా ఆడి కన్నీళ్లు తుడిచే బాధ్యత నాది, ఆడి ఆకలి తీర్చే బాధ్యత నాది అని నిరంతరం దానికోసమే పోరాడేటువంటి ఒక నాయకుడు వాళ్ళ పిఠాపురంలో నించున్నాడు. అతన్ని గెలిపించుకోలేకపోతే పిఠాపురంలో ఉన్నటువంటి ప్రజానీకం, పిఠాపురంలో ఉన్నటువంటి ఓటర్ అంతా దురదృష్టవంతులు ఇంకొకరు ఉండరని బలంగా నమ్ముతున్నాం. అక్కడ ఓట్లు లేనందుకు మేము దురదృష్టవంతులు ఎంత ఫీల్ అవుతున్నాము, అక్కడ ఉన్న వాళ్ళు pawan kalyan గారికి ఓటు వేయకపోతే వాళ్ళకన్నా దురదృష్టవంతులు ప్రపంచంలో ఉండరు. అట్లాంటి పరిస్థితి వాళ్ళు నెలకొంది రాష్ట్రంలో. 1,00,000 రూపాయలు ఆపోజిట్ పార్టీ ఇచ్చినా సరే, మీ ఆర్థిక పరిస్థితి దృష్ట్యా మీరు తీసుకున్నా సరే, అవేం వాళ్ళకి కష్టపడి సంపాదించిన డబ్బులు కాదు, మీ మీద మా మీద లాక్కున్న డబ్బులే. కాబట్టి మీ అవసరం దృష్టి ప్రకారం మీరు తీసుకున్నా సరే ఓటు మాత్రం మీ బిడ్డల భవిష్యత్తు గురించి ఆలోచించే పిఠాపురం రూపురేఖలు మార్చేటువంటి pawan kalyan గారికి ఓటేయండి అని చెప్పేసి నేను పిఠాపురం ప్రజానికాన్ని కోరుకుంటున్నాను.
మేడం, ఈ మధ్య గత 24 గంటల నుంచి ఒక పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మావోయిస్టులు ఒక లెటర్ రిలీజ్ చేశారని, pawan kalyan గారికి ఆపద రాబోతుందని వార్నింగ్ లెటర్ రిలీజ్ చేశారని చెప్పి వచ్చింది. ఇది నిజం అంటారు? మీ దాకా వచ్చింది.
నేనైతే చూడలేదండి, ఇప్పుడు మీ ద్వారానే వింటున్నాను.
గణేష్ మావోయిస్ట్ అగ్రనేత గణేష్ అనే ఒక పేరు మీద Pawan Kalyan గారికి ఒక స్ట్రాంగ్ వార్నింగ్ లెటర్ ఇచ్చారని చెప్పి ఒక పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.
ఒకవేళ నాకు తెలిసినంత వరకు మావోయిజం అనేది పేదల పక్కన నిలబడే వాయిస్, బాధితుల పక్కన నిలబడే వాయిస్. అడవుల్లో ఉండే అన్నల మావోయిజం అయితే ప్రజల్లో ఉండే అన్నది పవనిజం. మేమిద్దరం ఒకటే కాదని నేను అన్నా. మావోయిస్టుల నుంచి లేఖ వచ్చింది పవన్ కళ్యాణ్ గారి కంటే ముమ్మాటికి నమ్మలేదు. ఖచ్చితంగా మావోయిస్టు ముసుగులో వైసీపీ లేఖ అయి ఉండొచ్చు. అంటే ముందుగానే బెదిరింపులకు గురి చేయడం, మానసికంగా ఒత్తిడికి గురి చేయడం, లేదంటే రేపొద్దున ఏమన్నా చెయ్యాలని వీళ్ళు ముందుగానే ప్లాన్ రచించుకుంటూ జరిగితే ఏమన్నా దాన్ని మావోయిస్టుల మీదకి నెట్టే చర్య అయి ఉండొచ్చు తప్ప మావోయిస్టుల నుంచి పవన్ కళ్యాణ్ గారికి అట్లాంటి థ్రెట్ వచ్చిందని నేనైతే అసలు అనుకోవట్లేదు. ఎందుకంటే మావోయిజం అంటేనే సొసైటీలో ఉన్న అవకతవకల్ని సరిచేయలేక, ఈ వ్యవస్థ వల్ల వచ్చినటువంటి తీవ్రమైన అవినీతిని తట్టుకోలేక తుపాకు బట్టి అడవుల్లోకి వెళ్ళిన వాళ్ళు అన్నలు. సమాజంలో నేను ఇక్కడే ఉంటా, ఇక్కడే బాగు చేస్తారని చెప్పేసి పార్టీని పెట్టి గాజు గ్లాసును పట్టుకొని ప్రజల కోసం పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. పవనిజం, మావోయిజం నుంచి పవనిజానికి హెచ్చరికలు వచ్చినాయి అంటే నమ్మే ప్రసక్తే లేదు.
మేడం, ఇప్పుడు మీ సొంత నియోజకవర్గం ఒంగోలు విషయానికి వస్తే janasena party అంత బలంగా లేదు అనేది పాయింట్.
ముమ్మాటికి ఒప్పుకుంటానండి. ప్రజల్లో janasena party పట్ల ఆదరణ ఉంది. సామాజిక వర్గాలను బేస్ చేసుకుని అటు నాయుడు సామాజిక వర్గం కానివ్వండి, ఎస్సీల్లో, బీసీలో, మైనార్టీల్లో కానివ్వండి, చిరంజీవి గారి మీద ఉన్న అభిమానం, పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్న అభిమానం, ఈ మిగతా రెండు పార్టీల పట్ల ఉన్నటువంటి విముఖత మూలంగా ఒక టైంలో janasena party కి చాలా స్పేస్ ఉంది ఒంగోలు నియోజకవర్గంలో. ఆ స్పేస్ ని ఆక్యుపై చేయడంలో మా నాయకత్వం 100% విఫలమైందని చెప్తాను నేను. దానికి ప్రత్యక్ష సాక్షిని కాబట్టి దాన్ని తప్పించుకోవడానికి ఛాన్సే లేదు. నేను స్పేస్ ఉన్న టైంలో ఆ స్పేస్ను ఆక్యుపై చేయడంలో జనసేన వెనకడుగు వేయడంతో మళ్ళీ ఆ స్పేస్ని టీడీపీ ఆక్యుపై చేసుకుంది, రిటర్న్ అయింది మళ్ళీ టీడీపీ. అందులో భాగంగానే ఇవాళ నియోజకవర్గంలో కనీసం జనసేనకు సీట్ ఇవ్వండి అని అడగటానికి కూడా మాకు వాయిస్ రాని సిచ్యువేషన్ క్రియేట్ అయింది. కాబట్టి జరిగే అన్ని పరిణామాలని మౌనంగా చూస్తూ ఉండిపోయాం మేము, అంతే.
ఈరోజు నాయకులు అంటే janasena party నాయకులు ఉన్నా లేకున్నా అధినేత మీద ఇష్టంతోనూ అధినేత మీద అటువంటి అభిమానంతోనూ ఓట్ బ్యాంకింగ్ అధినేత ఎవరికి చెప్తే వాళ్ళకి వేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది వాస్తవేనా?
100% అండి. ఇప్పుడు మాకు అక్కడ నాయకుడితో పని లేదు, ఇక్కడ ఎవరు నించోబెట్టారని మాకు సంబంధం లేదు. ఓపెన్ గా చెప్తున్నాం, పవన్ కళ్యాణ్ గారిని ఫాలోవర్స్ గా జగన్మోహన్ రెడ్డిని తీసుకొచ్చి జనసేన బీఫామ్ ఇచ్చి ఒంగోలు నించోబెట్టినా సరే అతన్ని పవన్ కళ్యాణ్ గారి మాట ప్రకారం ఓట్లేసి గెలిపించి నిలబెట్టడానికి సిద్ధంగా ఉన్న నాయకత్వము, క్యాడరు పవన్ కళ్యాణ్ గారి సొంతం. కారణం ఏంటి అంటే ఆయన వెంట నడిచే నాయకత్వం ఏదైనా సరే ఆయన మాటలో ఆయన బాటలో నడవాలి. అది జగన్మోహన్ రెడ్డి అయినా సరే సచ్చినట్టు ఆయన అనుసరించాలి. మేము అంత బలంగా పవన్ కళ్యాణ్ గారిని విధానాన్ని నమ్ముతాం. అతను ఒక మాట అనుకుంటే, ఒక చర్య తీసుకుంటే దానికోసం ఎంత స్ట్రాంగ్ గా నిలబడతాడో మాకు తెలుసు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారిని నమ్మి ఆయన చెప్పిన నాయకత్వాన్ని గెలిపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అక్కడ ఎవరున్నారన్న వ్యక్తి మాకు అనవసరం, బీఫామే మాకు ముఖ్యం.
మీ మీద స్పోక్ పర్సన్ అనే ఒక క్యాడర్ మీకు ఇచ్చినప్పుడు మీరు మీడియా ముందు అంటే పార్టీ గురించి, పార్టీ విధానాల గురించి ప్రజలకు తీసుకెళ్ళడం కానీ, లేదా పార్టీని ఎవరినైనా విమర్శిస్తే మీరు మాట్లాడే రైట్ అనేది మీకు అధిష్టానం మీకు ఇచ్చింది. మరి ఆ పని కాకుండా మీరు ఎందుకు ప్రజల్లో ఒక లోకల్ నాయకులలాగా వాళ్ళకు పోటీగా వెళ్ళి, వాళ్ళకి అడ్డంగా వెళ్ళి, వాళ్ళు వెళ్ళాల్సిన ప్లేస్లో మీరు వెళ్ళడం వల్ల మీ మీద ఉన్నటువంటి ఈ డిస్టెన్స్, అంటే వాళ్ళకి మీకు ఒక ఈగో ఫ్యాక్టర్ రావడానికి కారణం కూడా మీ మీ యొక్క వ్యవహార శైలి అని చెప్పి ఒక పెద్ద కామెంట్.
నేను ఎగ్జాంపుల్ చెప్తానండి. ఇప్పుడు మీరు అన్నారు మీడియాలో మాట్లాడడం వరకే నా బాధ్యత అని. మీడియాలో మాట్లాడడం వల్ల నన్ను ఇంత ఓన్ చేసుకున్నారని మీరు అంటున్నారు కదా జనాలు. నేను మాట్లాడే విధానం నచ్చే మీడియాలో నన్ను ఎంకరేజ్ చేస్తున్నారు ప్రజలు. ఇదే వాయిస్ వాళ్ళ ఊర్లోనో, వాళ్ళ మండలంలోనో, వాళ్ళ నియోజకవర్గంలోనో వినిపిస్తే వాళ్ళకి అక్కడ పార్టీ క్యాడర్ డెవలప్ అయింది, వాళ్ళు నమ్మి బయటకు వచ్చే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు, మహిళలు పెద్ద ఎత్తున బయటకు వస్తారని చెప్పేసి స్థానికంగా ఉన్న నాయకత్వం నమ్ముతుంది కాబట్టి అక్కడికి నన్ను గెస్ట్ గా పిలుస్తున్నారు ఎక్కడికి వెళ్ళినా సరే. ఎందుకంటే నేను సొంతంగా ప్రోగ్రామ్స్ చేయను, నాకు సొంతంగా ప్రోగ్రామ్స్ చేసే పొలిటికల్ ప్రోటోకాల్ నాకు లేదు. ఎవరైనా నన్ను గెస్ట్ గా పిలిస్తే మాత్రమే నేను వెళ్ళగలను, కుర్చీ వేస్తే మాత్రమే కూర్చోగలను, మైక్ ఇస్తే మాత్రమే మాట్లాడగలను. దానికి నిదర్శనమే ఒంగోలులో ఎన్నో సభలకు నన్ను పిలిచి నా ప్రోటోకాల్ ప్రకారం నాకు కుర్చీ వేయకుండా, కనీసం నాకు మైక్ కూడా ఇవ్వకుండా అవమానించి పంపించిన సందర్భాలు చాలా ఉన్నాయి. వాటన్నింటికి నేను బాధితురాలని కాదని నేను అనట్లా. నేను ఎక్కడ ప్రోగ్రామ్ చేయలేనప్పుడు నేను ఎవరి స్పేస్ లోకి ఎందుకు వెళ్ళగలను, ఎలా అడ్డ వెళ్ళగలను, ఎవరో పిలవకుండా నేను వెళ్ళలేను. నన్ను ఒక మండల అధ్యక్షుడు, ఒక నియోజకవర్గ ఇన్ఛార్జో, ఒక జిల్లా ఇన్ఛార్జో, లేదంటే ఇంకో సమన్వయకర్త పిలిచినప్పుడు నేను రానండి, నాకు మీరు పిలవక్కర్లేదండి, మీ ప్రోగ్రామ్కి నేను రానండి అని నేను చెప్పలేను కదా. 100% నన్ను మర్యాదపూర్వకంగా ఇన్వైట్ చేసినప్పుడు వాళ్ళ మర్యాదను కాపాడుకోవడం కోసం నేను వెళ్ళాల్సిందే. వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా నాకు మైక్ వచ్చింది, నా మాటలు ఎదుటి వాళ్ళకి నచ్చుతాయి, చప్పట్లు సహజంగా వస్తాయి. దీన్ని నేను ఎక్కడ కంట్రోల్ చేయగలను, ఇందులో నా తప్పు ఎక్కడ ఉంది? నేను మాత్రం ఇప్పటికీ చెప్తున్నాను ఓపెన్ గా, నేను పార్టీ కోసం వచ్చాను, పార్టీ కోసం నించున్నాను. పార్టీ ప్లాట్ఫామ్ లో ఎవరితో కలిసి పనిచేయడానికైనా నేను సిద్ధం. నా వల్ల ఎవరికి తెలిసి ఇబ్బంది జరగదు, వాళ్ళకు వాళ్ళు క్రియేట్ చేసుకున్న ఇబ్బందికి నేను కారణం కాదు. ఎవరు టాలెంట్ ని ఎవరు తొక్కాలి అనుకుంటే ఎక్కువ కాలం తొక్కలేరు, ఏదో ఒక రోజు రివర్స్ అవుతుంది. అనగ తొక్కాలనుకున్న రోజులు అనగ తొక్కుతానే ఉన్నారు, నేను అణిగి ఉంటాను, స్టిల్ నేను అణిగే ఉన్నా, ఇప్పటికి కూడా నేను రివర్స్ అవ్వాల. నేను రివర్స్ అయితే పరిస్థితి వేరే కాబట్టి, బట్ అది డ్యామేజ్ పార్టీకి అయింది కాబట్టి నాకు తెలుసు ఆ విషయం. నేను ఏ పార్టీని అయితే బలపరచాలని వచ్చానో ఆ పార్టీ నా వల్ల వీక్ అవడానికి నేను ఒప్పుకోలేను. కాబట్టి నేనే వీక్ గా సైలెంట్ గా నించొని ఉన్నాను. పవన్ కళ్యాణ్ గారు ఏదో ఒక రోజు ఈ సమస్యలను ఐడెంటిఫై చేస్తాడు, ఈ సమస్యల్ని ఆయన క్లియర్ చేస్తారని నేను బలంగా నమ్ముతున్నా. నాకు హామీ కూడా ఇచ్చారు ఈ సంఘటన జరిగిన తర్వాతే. కాబట్టి నేను ఆయన మాట ప్రకారం వెళ్తున్నాను. ఆయన మాట ఎప్పుడు రాయపాటి అరుణ దాటదు. ఆయన ఆగమంటే ఆగుతుంది, నడవమంటే నడుస్తుంది.
కొత్తగా ఓటు తెచ్చుకుంటున్నటువంటి పౌరులకు నేను చెప్పేది ఏంటి అంటే, ఓటు అనేది ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టడానికి మనకిచ్చిన హక్కు, మనకిచ్చిన ఆయుధం. దీన్ని మీరు డబ్బు కోసం అమ్ముకోవద్దు. మీ కులపోడు నాయకుడా కాదన్నది చూడొద్దు, గుణం కలిగిన వాడా లేదా అన్నది మాత్రమే చూడండి. మీకు సొంతంగా ఏదో ఒక లబ్ధి చేస్తాడా అతనికే వేద్దామని ఆలోచించద్దు. వ్యవస్థ మొత్తం బాగుంటే బాగుండే వ్యవస్థలో మీ కుటుంబం కూడా ఉంటుంది అన్న విషయం గుర్తుపెట్టుకోండి. కాబట్టి నిజాయితీ పరుడైన నాయకుడికి, కులం చూడకుండా అన్ని కులాలను ఆదరించే నాయకుడికి, నీ ఒక్క ఇంటికే లబ్ధి చేకూర్చేవాడు కాకుండా నీతో పాటు సమాజంలో ఉన్న అందరి ప్రజల యొక్క సమాన అభివృద్ధి గురించి ఆలోచించే నాయకుడికి చూసి ఓటేయండి అని మాత్రం చెప్తున్నాను. అంటే రాబోయే యువతదే భవిష్యత్తు, దేశ భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు అంతా వాళ్ళ చేతుల్లో ఉంది. కాబట్టి మీరు వేసే ఓటు మీ భవిష్యత్తు కోసం వేస్తున్నట్టు అన్న విషయం గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఒక ఆడబిడ్డ ఉంటే మన ఇంట్లో ఉన్నంతసేపు మన చేతిలో, మన అక్కో చెల్లు మన ఇంట్లో సేఫ్ గానే ఉంటది. బట్ ఆవిడ పుట్టిన దగ్గర నుంచి చనిపోయేంత వరకు మనం ఆమె చుట్టూ ఉండలేం. ఈ సమాజంలో ఆవిడ మనం లేకుండా ఎక్కడో చోట తను సర్వైవ్ అవ్వాల్సిన పరిస్థితులు వస్తాయి. మనం బాగున్నాం కదా అని చెప్పేసి ఒక వెధవకు ఓటేస్తే ఆ వెధవ వ్యవస్థను మొత్తం నాశనం చేస్తాడు. ఆ నాశనమైన వ్యవస్థలో ఏదో ఒక రోజు నీ ఇంటి ఆడబిడ్డ ఎదుర్కోవాల్సి వచ్చింది. ఆ రోజు నువ్వు ఇవాళ ఓటేసిన వాడు చేసినటువంటి నాశనం ఆ రోజు నీ బిడ్డను నాశనం చేస్తుంది. కాబట్టి ప్రతి చోట సెక్యూరిటీ ఉండేలాగా, వ్యవస్థ మొత్తం బాగుండేలాగా, సమాజాన్ని మొత్తాన్ని మంచిదారిలో నడిపించే నాయకత్వానికి మీరు ఓటేస్తేనే మీరు ఉన్నా లేకపోయినా మీ కుటుంబం భద్రతగా ఉంటుందన్న విషయం గుర్తుంచుకోండి. బట్ ఇప్పటి నుంచి మన ఆలోచన విధానం మాత్రం మంచి వైపు నడిచేలాగా నేర్చుకుందాం.
Thank you.
Thank you so much నాకు ఈ అవకాశం కల్పించినందుకు.